Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ అండి బ్రెడ్ పొటాటోతోనండి స్నాక్స్ రెసిపీ అండి. టేస్ట్ కూడా చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. దీనికి కావాల్సిన పదార్థాలండి ఆనియన్, క్యారెట్, బీన్స్ అండి. ఆలుగడ్డ అంటే ఫస్టే ఉడికించి పెట్టుకోవాలి మనం. వెజిటేబుల్స్ అన్నీ సన్నగా తురుముకోవచ్చండి, లేదా విధంగా వెజిటేబుల్ చాపర్లో వేసుకొని అయినా చేసుకోవచ్చండి. దీంట్లో నేను క్యారెట్, ఆనియన్, బీన్స్, కొత్తిమీర వేస్తున్నాను. కావాలనుకుంటే మీరు క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చండి. వెజిటేబుల్స్ మీ ఇష్టం అండి, ఏవైనా వేసుకోవచ్చు. ఈ విధంగా అన్ని వెజిటేబుల్స్ చేసి పెట్టుకోవాలి. ఈ రెసిపీ అంటే చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. మనం ఒకటి ఆలుగడ్డ ఉడికించి పెట్టుకుంటే సరిపోతుందండి. ఒక 15-20 మినిట్స్లో చేసుకోవచ్చండి. నా వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తారు కదా, ఈ విధంగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడండి ఆలుగడ్డ అండి ఈ విధంగా పొట్టు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఆలుగడ్డనండి మొత్తం మనం మెత్తగా చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోనండి మనం ఒక 5 వరకు అండి బ్రెడ్ అండి. నేను ఆలుగడ్డ అండి ఒక 4 వరకు తీసుకున్నాను. బ్రెడ్ ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలండి. చుట్టూ ఉన్న బ్రెడ్ అండి బ్రౌన్ కలర్ తీసేయాల్సిన అవసరం లేదండి. మొత్తం ఆ విధంగానే వేసుకోవాలి. మెత్తగా పొడిలా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అండి మనం ఉడికించి పెట్టుకున్న ఆలుగడ్డలో కలుపుకోవాలి. దీంట్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకోవాలి. దీంట్లో నుండి ఒక 2 స్పూన్స్ వరకు అండి శనగపిండి వేసుకోవాలి. జీలకర్ర అండి, మీ స్పైసీని బట్టి అండి కారం వేసుకోవాలి. నేను పచ్చిమిర్చి వేయలేదండి. తగినంత ఉప్పు వేసుకోవాలి. చాట్ మసాలా, గరం మసాలా, ఆమ్చూర్ పౌడర్ కూడా వేసుకోవచ్చండి. ఇవన్నీ వేసి మెత్తగా ప్రెస్ చేసుకుంటూ కలపాలండి. వాటర్ పట్టదండి, చూసుకుంటూ కలుపుకోవాలి. చూస్తారు కదండి, ఈజీ ప్రిపరేషన్ అండి. ఎక్కువ ఐటమ్స్ కూడా అవసరం లేదు. ఇప్పుడు వీటి నుండి చిన్న చిన్న బాల్స్లా చేసి పెట్టుకోవాలి. మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చండి. నేను బాల్స్లా చేశాను. ఇప్పుడు వీటి నుండి ఆయిల్ హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలి. దీంట్లో మనం బ్రెడ్, పొటాటోనే కదండి వాడింది, కొంచెం ఎక్కువగానే ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే కొంచెం క్రిస్పీగా ఉంటాయి.
చూసారు కదండి, ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడండి ఇంకొక రకంగా చూద్దామండి. ఇది బ్రెడ్ పౌడర్ అండి. నేను బ్రెడ్ ఉంటుంది కదండి, ఎండబెట్టి విధంగా పొడి చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా అండి మనం చేసుకున్న బాల్స్ నండి ఈ పొడిలో వేసుకొని అన్నిటికీ ఈ విధంగా స్ప్రెడ్ చేసుకునండి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చేస్తే కొంచెం క్రిస్పీగా వస్తాయండి, చాలా బాగుంటాయండి. మీద క్రిస్పీగా ఉంటాయి, లోపల సాఫ్ట్గా ఉంటుంది. రెండు విధాలుగా ఎలా చేసుకున్నా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అన్ని విధంగానే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడండి చూద్దాం ఫ్రెండ్స్, చూడండి ఎంత సాఫ్ట్గా చాలా బాగున్నాయండి. ఇవి అందరికీ నచ్చుతాయండి. పిల్లలైతే కెచప్తో చాలా ఇష్టంగా తింటారు. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.